Good morning, sir. Welcome to our school, sir. Thank you, sir.
తీసుకుంటే వాళ్ళ బ్యాగ్ మీరు వీడియో ఆన్
రావాలి, వెనక్కి రావాలా? సైడ్ పోవాలా, మీరు సైడ్ పోవాలి. ఇంకా పక్క జరుగు, పక్క జరుగు.
అలాగే
చైర్మన్ గారైన జి వెంకటేష్ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. జయరాం గారితో పాటు నారాయణ స్వామి గారు కూడా ఉన్నారు. వెంటనే ఏఈ గారికి ఫోన్ చేసి ఎలాగైనా కరెంట్ వచ్చేలాగా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయమని, మా కోసం ఒక మంచి పనిని చేసినందుకు వారికి సభాముఖంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం పేరెంట్స్తో ఆత్మీయ సమావేశం. విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో ముఖ్యంగా దేశంలోనే కనీ విని ఎరగని రీతిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 44,303 స్కూల్లో ఒకటే రోజు ఈ బడి పండుగ నిర్వహిస్తున్నారు. నిజంగా ఇంత గొప్ప కార్యక్రమానికి రూపం దాల్చినటువంటి నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే విద్యా వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయాలనేటువంటి ఆలోచన విధానంతో మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు, గురువులకు, విద్యార్థులకు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమే ఈ స్కూల్లో చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎటువంటి ఏమైనా ఇబ్బందులు పడుతున్నా, లేకపోతే మీ విద్యార్థుల్లో ఒక డిఫరెంట్ నైపుణ్యం, ఓన్లీ విద్య ఒకటే కాకుండా ఒక్కొక్కరికి ఒక డిఫరెంట్ స్కిల్ ఉంటుందన్నమాట. అలాంటి స్కిల్స్ ఏమైనా ఉంటే మీరు తెలియజేస్తే నాయకులుగా మేము, గురువులుగా ఉపాధ్యాయులు వీటన్నిటినీ మీ సలహాలని, సూచనల్ని స్వీకరిస్తూ రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైనటువంటి విద్యా వ్యవస్థని రూపు దాల్చే విధంగా ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతోనే శ్రీ నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని రూపుదాల్చారు.
ఈరోజు మన రజాపురం స్కూల్ కి చీఫ్ గెస్ట్ గా వచ్చేసినటువంటి మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గుమ్మనూరు జయరామన్న తమ్ముడైనటువంటి మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ సమన్న గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న జనసేన మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మణికంఠన్నకి, మా ఆనందానికి, అదే విధంగా వెంకటేశానికి, మస్తానప్పకు, ఇక్కడ మాతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మేడం, మీరు ఈ రోజు చూస్తుంటే సంక్రాంతి పండగ ముందే ఉంది ఈ రోజు. ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. పేరెంట్స్ కి టీచర్స్ కి మధ్య అనుబంధ సంబంధాలు ఎట్లుండాలంటే పిల్లల భవిష్యత్తు గురించి ఎట్లా ఏమి అనే దానికి మాట్లాడుకొని ఆ పిల్లల భవిష్యత్తులో ఏమి చేయాలని ఉద్దేశంతో ఈ రోజు ఈ మంచి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు చూస్తుంటే మన పేరెంట్స్ అందరూ ఎట్లున్నారంటే అక్కడ చూడండి ఒక పండగ వాతావరణం మాదిరి తల్లిదండ్రులతో కూర్చొని ఆ పిల్లల ఆనందం ఎట్లుందంటే ఈ రోజు ఒక పండగ కార్యక్రమంలో ఎప్పుడో మనం ఒక ప్లేస్ పోయి భోంచేస్తున్నట్లు అంత ఆనందంగా ఉన్నారు పిల్లలు. కొంతమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కొన్ని ఇబ్బందులు వల్ల రాలేకపోయింటే వాళ్ళ బాధలు ఎట్లుంటావనేది మనకు కూడా తెలుసు. ఏమంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మేము కానీ పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు రావాలంటే రాకోకున్నప్పుడు అందరూ తల్లిదండ్రులు వచ్చారు, మా తల్లిదండ్రులు వచ్చింటే బాగుండనేది ఒక బాధ ఉంటుంది. అమ్మా తల్లి, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మన చంద్రబాబు నాయుడు సార్ మంచి ప్రోగ్రాం పెట్టారు కాబట్టి ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నెన్నో ఉంటాయి కాబట్టి మన అందరు తల్లిదండ్రులతో కలిసి ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండే విధంగా మన చంద్రబాబు నాయుడు సార్ విద్యకి ప్రాధాన్యత ఇచ్చినాడు కాబట్టి ఆ విద్య మనం చేయాల్సిన పనంతా ఒకటే.
మన తల్లిదండ్రులు మనమల్ని నమ్మి మనల్ని ఇక్కడ ఈ స్కూల్లో చదువు కోసం ఎలాగైతే పంపించినారో, ఇక్కడికి వచ్చిన తర్వాత మనము కూడా బాగా ఇంట్రెస్ట్ గా చదివి ఆ తల్లిదండ్రుల పేరు నిలబెట్టే విధంగా ఉండాలనేది మన కోరిక అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇంకో విధంగా ముఖ్యంగా ఆ రోజు మనకి ఎమ్మెల్యే జయరామన్న కూడా మీలాంటి విద్యార్థుల్ని ప్రోత్సహించాలా, పోటీతత్వం రావాలని 10th class కి ఫస్ట్ ప్రైజ్ ప్రకటించాడు జయరామన్న. ఏం ప్రకటించాడో మీకు గుర్తుందా? 10th class first class వచ్చిన వాళ్ళకి ఏమి ఇస్తానన్నాడు? 10th class విద్యార్థులు లేరా? ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి 20,000 రూపాయలు, సెకండ్ వచ్చిన వాళ్ళకి 15, థర్డ్ వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయలు అని చెప్పి ఆ రోజు అక్కడే ప్రకటించమని జయరామన్న కూడా చెప్పాడు. కాబట్టి అదే విధంగా రేపు జరగబోయే ఎగ్జామ్స్ లోన ఎవరైతే మీరు పోటీతత్వంతో ఫస్ట్ వస్తే వాళ్ళకి 20, 15, 10,000 ప్రకటిస్తానని ప్రకటించమని జయరామన్న చెప్పడంతో ప్రత్యేకంగా నియోజకవర్గంలో మన ఈ స్కూల్ ప్రత్యేకంగా తీసుకున్నాడు జయరామన్న. ఆ రోజు కూడా కొంతమంది పిల్లలు ఆ రోజు ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడంతా ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థ పేరుకుపోవడంతో డైరెక్ట్ గా వాట్సాప్ కాల్ లో మేడం గారితో మాట్లాడి 24 అవర్స్ లో ఆ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పి ఆ రోజు జయరామన్న కూడా ప్రత్యేకంగా ఈ స్కూల్ ని తీసుకోవడం కూడా జరిగింది. తల్లిదండ్రులకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక తల్లి అయినా తండ్రి అయినా అన్నైనా మేముంటామని చెప్పి ఆ రోజు జయరామన్న చెప్పడం జరిగింది. కరెంటు విషయంలో కూడా చెప్తేనే జయరామన్న వెనకనే ఆ కరెంటు సమస్య కూడా తీర్చినాడని చెప్పి తల్లిదండ్రులు అందరూ కూడా నేను సమయంలో తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ తల్లిదండ్రులకు ఎందుకు చెప్తున్నానంటే, ఏ విషయం వచ్చినా మీ పిల్లల్ని మా పిల్లల మరి చూసుకోవాలని మేడం గారు కూడా ఆ రోజు జయరామన్న చెప్పడం జరిగింది. కాబట్టి మీ పిల్లలకి జయరామన్న తోడు ఎప్పుడు ఉంటుందని ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
Thank you అన్న. గుమ్మనూరు గారి మీద అభిమానంతో మా విద్యార్థులు, మా 10వ తరగతి విద్యార్థులకు మీరు కాంట్రిబ్యూషన్ ప్రైజ్ అమౌంట్ని మీరు ఇక్కడ అనౌన్స్ చేశారు. మా పిల్లలు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మీరిచ్చే ఆ కాంట్రిబ్యూషన్ ప్రైజ్ని మేమే తీసుకోవాలని, మేమే తెచ్చుకుంటామని కూడా మీకు విన్నవించుకుంటున్నాం. ఆయన మీద నారాయణ గారి మీద అభిమానంతో మా 10th class విద్యార్థి తన సృజనాత్మకతతో ఒక బొకేని తయారు చేసింది. అది ఇవ్వడానికి అన్నను కూర్చోవలసిందిగా కోరుచు. Thank you Maheshwari.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్ అన్న మినిస్టర్ గారు ఇది ప్రవేశ మన రజాపురం స్కూల్కి విచ్చేసిన మన జనసేన నాయకులు మణికంఠ గారు, గుత్తి ఇన్ఛార్జ్ మా తమ్ముడు నారాయణ గారు, గుంతకల్ పట్టణ అధ్యక్షులు బండారు ఆనంద్ గారు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వెంకటేష్ గారు, మాజీ కౌన్సిలర్ మస్తనప్ప గారు, ఈ వేదిక మీద ఉన్న హెచ్ఎం గారు, ఈ వేదిక మీద ఉన్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఒక ఆత్మీయ సమావేశంలో పాలు పంచుకొని మన పిల్లలు మన భవిష్యత్, మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఒక్క అడుగు ముందుకొచ్చి చదువుల్లో మన పిల్లల్ని మన స్కూల్కి పంపించిన తర్వాత మన పిల్లలు ఆ స్కూల్లో చక్కగా చదువుతున్నారు. అవన్నీ కూడా మనము గమనించాలనే మన తల్లిదండ్రులు కూడా ఆ స్కూల్లో విద్యార్థుల మధ్యలో, టీచర్స్ మధ్యలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా మన తల్లిదండ్రులు తెలుసుకోవడం, మన పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు మన పిల్లలు ఆ స్కూల్లో చక్కగా చదువుతున్నారా లేదని చెప్పి మీరు అప్పుడప్పుడు కూడా ఆ స్కూల్కి విజిట్ ఇచ్చి ఆ ఉపాధ్యాయుల దగ్గర తెలుసుకొని మీరందరూ కూడా ఎప్పటికప్పుడే ఆ పిల్లవాళ్ళ పైన మనం పెట్టి, ఇది ఒక 9th 10th అనేది ముఖ్యమైన క్లాసులు. ఆ టైంలో చదువు, ఆ టైంలో పిల్లోడు భవిష్యత్తు బాగుండాలంటే ఆ రెండు క్లాసులు కూడా చాలా ముఖ్యమైనవి. ఆ టైంలో పిల్లలకి జాగ్రత్తగా మనం తల్లిదండ్రులు కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళపైన పూర్తిగా నిఘా పెట్టి ఆ పిల్లల పైన మనం పర్యవేక్షించి ఆ స్కూల్కి వెళ్ళి అప్పుడప్పుడు కూడా మనం తెలుసుకుంటే కూడా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తల్లిదండ్రులు కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చక్కగా కూడా అన్ని రకాలుగా వాళ్ళందరికీ
సౌకర్యాలు, చదువులకి వాళ్ళ డ్రెస్సింగ్ అయితేనేమి, వాళ్ళకి భోజనం అయితేనేమి, అన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు కేవలం మనం చదివించే మన పిల్లలు మన బాధ్యత, మన బాధ్యతగా తీసుకొని మన పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు కూడా ఒక పాత్ర కూడా మన స్కూల్లో ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ద్వారా మన తల్లిదండ్రులకు అవేర్నెస్ కోసం ఇటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అందరూ తల్లిదండ్రులు చదువుకోవాలి, ఇవన్నీ తెలుసుకొని మన పిల్లల భవిష్యత్తు కోసం మనమందరూ ఒక అడుగు ముందుకేసి మనమందరూ కూడా ఈ పిల్లల్ని శ్రద్ధగా గమనించాలని చెప్పి మీరు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రజాపురం స్కూల్లో మా హెచ్ఎం వాళ్ళ మేడం గారు వచ్చినప్పుడు, నా దగ్గరకు వచ్చినప్పుడు చిన్ని చిన్ని ఇబ్బందులు ఉన్నామని చెప్పి నా దృష్టికి వచ్చినప్పుడు ఒక చిన్న కరెంటు ఇబ్బంది వల్ల ఉందని చెప్పినప్పుడు నేను వాళ్ళకి ఎలక్ట్రికల్ వాళ్ళకి మాట్లాడి తక్షణమే దాన్ని ఏర్పడి చిన్నది ఒక పని చేసిన దానికి వాళ్ళందరూ కూడా మమ్మల్ని అందరూ గుర్తు పెట్టుకోవడం ఇది చాలా సంతోషం అమ్మా. కాబట్టి మీరందరూ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ మన స్కూల్లో ఏ సమస్య వచ్చినా కూడా మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. మా తమ్ముడు నారాయణ గారు ఎప్పుడు గుర్తులో ఉంటారు. మీ ఏ సమస్య వచ్చినా కూడా మా ఇంటికి తెలపండి, ఖచ్చితంగా మీకు అన్ని కూడా సౌకర్యాలు కల్పిస్తాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మమ్మల్ని మీరు ఆహ్వానించినప్పుడు వాళ్ళు ఒక కోరిక కోరారు. ఇక్కడ కరెంటు ప్రాబ్లం ఉంది ఒకటి, అదేదమ్మా ఇన్వర్టర్ కావాలని చెప్పి అడిగారు. ఖచ్చితంగా ఇన్వర్టర్ కూడా ఏర్పాటు చేస్తామని సందర్భంగా మాటిస్తున్నాం తల్లి. మీరందరూ కూడా మా పిల్లల కోసం, మా బిడ్డల కోసం మీరందరూ కష్టపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మన పిల్లల కోసం, మన బిడ్డల కోసం వాళ్ళు ఏదైతే అడిగారో ఇన్వర్టర్ ఖచ్చితంగా మీకు ఇప్పిస్తామని ఈ సందర్భంగా మీకు తెలుసుకుంటూ ఈరోజు చక్కటి అవకాశం మీరు ఉపాధ్యాయులు కూడా ఎంతో శ్రద్ధతో అందరినీ కూడా ఒక వేదిక మీద చేర్చి, తల్లిదండ్రులు పిల్లలందరినీ వేదిక మీద చేర్చి మీరందరూ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకోటి క్షమించాలి, మేము లేటుగా వచ్చిన దానికి కూడా అక్కడ గుంటకల్లో హెచ్ఎఫ్ఐ స్కూల్లో కూడా ఎమ్మెల్యే గారు అటెండ్ అయ్యాడు. ఆ కార్యక్రమానికి మేము అటెండ్ అయినందువల్ల కొద్దిగా లేట్ వచ్చే మీరందరూ కూడా క్షమించి, అదేవిధంగా మన ప్రభుత్వం మన స్కూల్లో ఒక ప్రోగ్రెస్ కార్డు ఏర్పాటు చేశారు. మళ్ళీ ప్రోగ్రెస్ కార్డు తెలుసు కదా, ఆ ప్రోగ్రెస్ కార్డులో పిల్లలు ఆరోగ్యం, వాళ్ళ చదువులు వాళ్ళ చదువులకి దాంట్లో కూడా ఒక కార్డు, ప్రోగ్రెస్ కార్డు, అంటే వాళ్ళ క్లాస్లో మార్కులు బట్టి ప్రోగ్రెస్ కార్డు తయారు చేసి ఆ కార్డు మన పిల్లలకి అందిస్తారు. దాంట్లో అన్ని రకాల మూడు రకాలుగా ఆ ప్రోగ్రెస్ కార్డులో ఉంటుంది. అంటే మనం పేరెంట్స్కి పంపించినప్పుడు దాన్ని చూసిన తర్వాత ఒక పక్క ఆరోగ్యం, ఒక పక్క వాళ్ళు చదివిన నాణ్యత, వాళ్ళు చదివిన మార్కులు అన్ని కూడా ఆ కార్డులో ఉంటుంది. కాబట్టి అటువంటి సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒకటి ఈ కార్యక్రమం మనందరూ కూడా దృష్టి పెట్టుకుని తల్లిదండ్రులు మనం కేవలం మన పిల్లల వైపు చదివేటప్పుడు మనమందరూ కూడా వాళ్ళపైన శ్రద్ధ ఉంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అనే దాన్ని మాత్రం మనం పూర్తిగా బాధ్యతలు తీసుకుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మన పిల్లలు చదువుకున్న తర్వాత ఆ కుటుంబం కూడా ఆ కుటుంబానికి ఒక ఆసరగా ఉంటుంది. చదివే మనం ఏం కోరుకుంటాం, మన పిల్లలు చదివే ఒక ఆస్తిగా భావించి మన పిల్లలు చదివించేదే ఒక గొప్ప కార్యక్రమాన్ని మనమందరూ మన దృష్టిలో పెట్టుకుని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
లెవెల్లో third prize, zonal meet district level long jump లో first prize, zonal meet state level long jump లో ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకొని మెడల్ని సంపాదించుకున్నారు. బిడ్డల్ని మీరు బ్లెస్ చేయవలసిందిగా కోరుచున్నాను.
అమ్మాయి long jump sir, State లెవెల్లో first place sir.
Long jump. అవుతుందా లేదా? చిన్నవాళ్ళు.
Discus sir, discus.
All the very best తల్లి. Bright future. Mary కోమ్లా ఉందా?
అదేవిధంగా స్టేట్ లెవెల్
ఇటు ఇటు.
అలాగే Dakshin Bharat Hindi Prachar Sabha exam first class pass అయ్యి సర్టిఫికేట్ పొందినటువంటి మా 9th B section P కీర్తనకి తల్లిదండ్రులు మీ కరతాళ ధ్వనులతో పిల్లల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం. పడట్లేదు మీ క్లాప్స్.
మెడలా?
Wish you all the very best, your bright future.
మళ్ళీ కూతురే,
కూతురా?
అఖిల్కి కూడా కూతురే.
Okay madam.
తల్లి, తండ్రి, సంరక్షకుడు, సంరక్షకురాలు అయిన నేను మా పిల్లల చదువుకు ఆటంకం కలగకుండా గురుకుల పాఠశాలలో క్రమం తప్పక విద్యను అభ్యసించడానికి నా వంతు తోడ్పాటును అందిస్తానని, రెండవ ఆదివారం మాత్రమే మా పిల్లలను చూడడానికి పాఠశాలకు వస్తానని.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.